ఆయుధ తయారీ, సముద్ర భద్రతలో భారత్ అగ్రగామి కావాలన్న లక్ష్య సాధన దిశగా మరో అడుగుపడింది. భారత నావికా దళం మరింత బలాన్ని పుంజుకుంది. నేవీ అమ్ముల పొదిలోకి అధునాతన యుద్ధ నౌకలు చేరాయి. ఐఎన్‌ఎస్ సూరత్, ఐఎన్‌ఎస్ నీలగిరి, జలాంతర్గామి ఐఎన్ఎస్ వాఘ్షీర్ను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జాతికి అంకితం చేశారు. ముంబైలోని నేవల్ డాక్యార్డ్లో INS Surat, INS Nilgiri, INS వాఘ్షీర్ను ప్రధాని మోదీ ప్రారంభించారు. అనంతరం నేవీ ముంబైలోని ఖర్గర్లో శ్రీ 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 రాధా మదన్ మోహన్జీ ఆలయాన్ని, ఇస్కాన్ ప్రాజెక్టులను ఆయన ప్రారంభించారు. ప్రపంచంలోనే భారీ అత్యాధునిక డిస్ట్రాయర్ యుద్ధ నౌకల్లో ఐఎన్‌ఎస్ సూరత్ ఒకటి. P fifteen B guided missile destroyer project కింద ఈ యుద్ధ నౌకను అభివృద్ధి చేశారు. ఇందులో స్వదేశీ వాటా డెబ్బై ఐదు శాతం. ఈ యుద్ధ నౌకల్లో అధునాతన ఆయుధ సెన్సార్ వ్యవస్థలు ఉన్నాయని నేవీ తెలిపింది. నెట్వర్క్ సెంట్రిక్ సామర్థ్యం దీని సొంతం. I N S Nilgiri P seventeen A stealth frigate ప్రాజెక్టులో తొలి యుద్ధ నౌక. శత్రువును ఏమార్చే స్టెల్త్ పరిజ్ఞానంతో దీన్ని తయారు చేశారు. I N S Vaghsheer P seventy five కింద రూపొందిస్తున్న ఆరో చివరి జలాంతర్గామి. ఫ్రాన్స్కు చెందిన నేవల్ గ్రూప్ సహకారంతో ఈ యుద్ధ నౌకను అభివృద్ధి చేశారు. భారత్ నావికాదళ శక్తిని మరింత బలోపేతం చేయడానికి మూడు గొప్ప శక్తులు సిద్ధమయ్యాయి. ఇది భారతదేశ సముద్ర సరిహద్దును అభేద్యంగా చేస్తుంది. కొత్త సంవత్సరం ప్రారంభం భారత నౌకాదళానికి చారిత్రక ఘట్టాన్ని తీసుకొచ్చింది. ముంబైలోని నేవల్ డాక్ యార్డ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ మూడు అత్యాధునాతన యుద్ధ నౌకలను భారత నావికాదళంలోకి అందజేశారు. ఐఎన్‌ఎస్ సూరత్, ఐఎన్‌ఎస్ నీలగిరి మరియు ఐఎన్‌ఎస్ వాఘ్షీర్ జలాంతర్గాములు సముద్రంలోకి వెళ్లిపోయాయి.